కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త జీఎస్టీ సంస్కరణలతో నిత్యావసరాలు సహా ఎన్నో వస్తువులపై పన్ను తగ్గించారు. కొన్నింటిపై జీఎస్టీని మొత్తం ఎత్తేశారు. ఈ సంస్కరణలతో సామాన్యులకు ఎంతో లాభం చేకూరనుంది. మరిన్ని వివరాలు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం కొత్త జీఎస్టీ రేట్లను ప్రకటించింది. ఇవి ఈ నెల 22 నుండి అమల్లోకి వస్తాయి. కొత్త రేట్ల ప్రకారం ఆహార పదార్థాలపై జీఎస్టీ తగ్గింది. పిండి, బియ్యం, పప్పులు వంటి ఆహార ఉత్పత్తులపై 5% జీఎస్టీ వర్తించనుంది. అల్ట్రా హై టెంపరేచర్ పాలు, ప్యాకేజ్ చేసి లేబుల్ చేసిన చెనా, పనీర్ వంటి వాటికి జీఎస్టీ మినహాయింపు లభించింది. అలాగే చపాతీ, రోటీ, పరాఠా, కాక్రా, పిజ్జా బ్రెడ్ వంటి అన్ని భారతీయ బ్రెడ్లను కూడా సున్నా పన్ను పరిధిలోకి చేర్చారు. తాజా పండ్లు, కూరగాయలు, పాలు, గుడ్లు, ఆహార ధాన్యాలు వంటి ప్యాక్ చేయని, బ్రాండెడ్ కాని ముఖ్యమైన ఆహార పదార్థాలపై జీఎస్టీ నుండి మినహాయింపు కొనసాగుతుంది. చాక్లెట్లు, కార్న్ఫ్లేక్స్, ఐస్ క్రీంలు, పేస్ట్రీ, కేకులు, బిస్కెట్లు, కాఫీపై 5% జీఎస్టీ విధించారు. వెన్న, నెయ్యి, చీజ్, డైరీ స్ప్రెడ్, ప్యాక్ చేసిన స్నాక్స్పై 18, 12% ఉన్న జీఎస్టీని 5%గా నిర్ణయించారు. వీటిపై తగ్గించిన జీఎస్టీతో ధరలు తగ్గి సామాన్యులకు లాభం చేకూరనుంది. స్నాక్స్, పాల ఉత్పత్తులపై జీఎస్టీ సవరణతో గృహ ఖర్చులు తగ్గుతాయి. ఆహార ప్రాసెసింగ్ రంగంలో సహకార సంస్థలకు కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. 1 లేదా 2 సంవత్సరాల కంటే తక్కువ వయసు పిల్లలు ఉన్న ఇంట్లో నెలవారీ బడ్జెట్లో డైపర్ల కోసం భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తోంది. ప్రస్తుతం డైపర్లు సహా కొన్ని పిల్లల వస్తువులపై జీఎస్టీ తగ్గింది. బేబీ ఫీడింగ్ బాటిళ్లు, నాప్కిన్లు, క్లినికల్ డైపర్ల ధరలు తగ్గనున్నాయి. గతంలో వీటిపై జీఎస్టీ 12% ఉండగా ప్రస్తుతం 5%కి తగ్గించారు. విద్యార్థులకు, పాఠశాలలకు ఆర్థికంగా ఊరట లభించింది. ఎటువంటి కోటింగ్ లేని పేపర్, పేపర్ బోర్డ్, వ్యాయామ పుస్తకాలు, గ్రాఫ్ పుస్తకాలు, ప్రయోగశాల నోట్బుక్లు, ఇతర నోట్బుక్లకు మినహాయింపునిచ్చారు. అంతేకాకుండా మ్యాప్లు, అట్లాస్లు, వాల్ మ్యాప్లు, టోపోగ్రాఫికల్ ప్లాన్లు, గ్లోబ్లు, పెన్సిల్ షార్ప్నర్లు, ఎరేజర్లు, పెన్సిళ్లు, డ్రాయింగ్ చార్కోళ్లు, టైలర్ చాక్లకు కూడా జీఎస్టీ మినహాయింపునిచ్చారు. చేతితో తయారు చేసిన కాగితం, పేపర్ బోర్డును కూడా ఈ మినహాయింపు క్రిందకు చేర్చారు. మొత్తంగా జీఎస్టీ సంస్కరణలతో సామాన్యులకు పెద్ద ఎత్తున లాభం చేకూరనుంది. Bureau report, Doordarshan news.